కాబట్టి వాస్తులు ఎవరు నమ్మకండి, దయచేసి వాస్తులు ఎవ్వరూ నమ్మకండి. కానీ ఇల్లు కట్టుకునేటప్పుడు ఒకటి చేయండి, డైరెక్ట్గా సూర్యుని వెలుగు ఇంట్లో పడేటట్లు చూసుకోండి ఫస్ట్. దాని ద్వారా ఆరోగ్యం కలుగుతుంది. ఎందుకంటే సూర్యరశ్మి వల్ల బ్యాక్టీరియా నశించిపోతుంది, ఆరోగ్యం కలుగుతుంది. రెండోది, గాలి ఎక్కువ ఇంట్లోకి వచ్చేటట్లు ఇంటి చుట్టూ ఓ 4 కిటికీలు ఉంచు. ఇంటి చుట్టూ ఒక 4 కిటికీలు ఉంచు, చక్కగా ప్రాణవాయువు అందుతుంది, నీకు అనారోగ్యం రాదు, బాగుంటావు. ఒకసారి ఇలాగే రోడ్డు సూలని, ఆ వాస్తు బాగాలేదని, ఆ ఇంట్లోకి ఎవరు పోతే వాళ్ళు చనిపోతారని చెప్తే అదే ఇంట్లోకి వెళ్ళాను నేను. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నా సేవ విస్తరించి 4 రాష్ట్రాల్లో స్థాపించాను సేవని నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ ఇంట్లో ఉండే నేను అభివృద్ధి పొందాను. ఆ ఇంట్లోనే ఎందుకో తెలుసా? సమస్త భూమిని సృష్టించిన దేవుడు నాతో ఉంటే ఏ దిక్కు నన్ను ఏం చేయదు. నువ్వు మూఢనమ్మకాన్ని నమ్మితే దాని వెనకాల దురాత్మ నీ మీద దాడి చేస్తుంది. నీ నమ్మిక చొప్పునే నీకు జరుగుతుంది.